హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. నవంబర్ పదకొండు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి దశమి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. వారం సోమవారం, ఇందువాసరే. నక్షత్రం శతభిషం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి పూర్వాభాద్ర తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషాల వరకు. యోగం వ్యాఘాతం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. కరణం గరజి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి రెండు గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక నిమిషం వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక నిమిషం నుండి మూడు గంటల ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఆరు గంటల ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.